జనసేన తెలుగుదేశం పార్టీ మధ్య కుదిరిన పొత్తు ఆ ఎన్నికలు దగ్గరకు వచ్చి వాటిని ఎదుర్కొనేంత వరకు ఎన్ని టన్నులు, ఎన్ని అలకలు, ఎన్ని బొంగ ముదులు పెడతారో తెలియదు. కానీ అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు నిజంగానే ఏదో ఒక ఈ అలకల సంసారం అబ్బా. మొన్నటికి మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు మండపేట మరో దగ్గర ఇద్దరు అభ్యర్థులను ప్రకటించారు అని చెప్పి అక్కడ ఉన్న జనసేన పార్టీ నాయకులు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు కంప్లైంట్ చేశారు, పొత్తు ధర్మాన్ని పాటించకుండా అలా ఎలా చేస్తారని చెప్పి మనం మాట్లాడుకున్నాం కదా. అదే అంశాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా రిపబ్లిక్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన చేసిన ప్రసంగంలో ఆయన ఏమంటారంటే, పాపం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక పరిస్థితుల్లో ఏమో ఒత్తిడి పడలేక ఇద్దరు అభ్యర్థులను ప్రకటించారు. నాకు ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, నాకు ఒత్తిడి ఉంటుంది కదా, మధ్యలో నవ్వుతాడు, మరి ఆ నవ్వెందుకో తెలియదు, నాకు ఒత్తిడి ఉంటుంది కదా. సో నేను ఈ రిపబ్లిక్ డే దినోత్సవం రోజు RRR RRR అని బాగా కలిసి వచ్చే విధంగా రెండు నియోజకవర్గాలు ప్రకటిస్తూ ఉన్నాను. అభ్యర్థులను కాదు, రెండు నియోజకవర్గాలు జనసేనకు ప్రకటించారు, రాజోలు, రాజానగరం, ఆ రెండు చోట్ల జనసేన పోటీ చేస్తుంది అని. అభ్యర్థులను ప్రకటించలేదు, ఆ రెండు చోట్ల జనసేన పోటీ చేస్తుందని. చంద్రబాబు అయితే రెండు నియోజకవర్గాలు ప్రకటించారంటే ఈయన కూడా ఇలా ప్రకటించారు ఆ రెండు నియోజకవర్గాల్లో అని. ఏదో ఒక విధంగా పొత్తుకు చంద్రబాబు నాయుడు గారికి ఒక బ్లాక్మెయిల్ వార్నింగ్ ఇచ్చినట్లే ఉంది. పొత్తు ధర్మాన్ని మీరు పాటిస్తే మేము కూడా, పొత్తు ధర్మాన్ని మీరు పాటిస్తే మేము పాటిస్తాం, మీరు తప్పితే మేము తప్పుతాం, అవసరమైతే ఈ పొత్తును క్యాన్సిల్ చేసుకుని అయినా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం అన్నట్టు ఏమైనా పునాది ఏమైనా సెట్ చేసి పెడుతున్నారేమో. ఆ చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్న తర్వాత మామూలుగానే పవన్ కళ్యాణ్ అంతా కన్ఫ్యూజింగ్ స్టారు, ఆవేశం స్టారు, కన్ఫ్యూజింగ్ స్టారు. ఇప్పుడు ఈయనదే కన్ఫ్యూజన్, చంద్రబాబును వద్దనుకోలేడు, కలిసిపోవాలంటే ప్రెజర్స్ ఉన్నాయి, నానా కష్టాలు పడుతూ ఉన్నారు. అండ్ ఈ రిపబ్లిక్ డే అని చెప్పి రాజకీయం మాట్లాడి ఈ రాజకీయంలో ఆయన పొత్తుల గురించి అంటే సరే బై డిఫాల్ట్గా జగన్ గారి గురించి విమర్శలు చేస్తారు మామూలే, అవి చేశాడనుకోండి. అండ్ వాళ్ళ క్యాడర్ను ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎమ్మెల్యే నియోజకవర్గాలు తక్కువ వచ్చినా కూడా, మీరు నిరుత్సాహపడకండి అని చెప్పి వాళ్ళ క్యాడర్ని ప్రిపేర్ చేస్తున్నాడు. ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాడు అనుకున్నారు మీరు? అందరూ అంటూ ఉంటారు జనసేనకు సంస్థాగత నిర్మాణం లేదు, క్షేత్రస్థాయి నుంచి నిర్మాణం లేదు అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఎట్లొస్తుంది? మనకు వార్డు మెంబర్ల నుంచి కూడా మనకు బలం ఉండాలి. అందుకని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, నెక్స్ట్ మున్సిపల్ కార్పొరేషన్ సర్పంచ్ ఎన్నికల్లో మూడొంతుల మూడో వంతు, మూడింట్లో ఒకటో వంతు, కనీసం మూడిట్లో ఒకటో వంతు మన అభ్యర్థులు ఉంటారు. మీరు ఎమ్మెల్యే అభ్యర్థుల దగ్గర ఆగిపోకండి, అంటే తక్కువ వచ్చినా మీరేం భయపడకండి, నెక్స్ట్ మన వాటా మనకు వస్తుందిలేండి అని ఆ విధంగా ప్రిపేర్ చేస్తున్నాడు. అంతేకాకుండా ఆయన వాళ్ళకు మాటిస్తున్నాడు, వ్యూహాలు నాకు వదిలేయండి, వ్యూహాలు నాకు వదిలేయండి, నేను వేస్తా వ్యూహం. నాకు మళ్ళీ అప్పుడు 2019 ఎన్నికల వాడు కూడా కమెడియన్ ఇప్పుడు తిరుగుతుంటుంది. ఆ జనసేన పార్టీ కార్యకర్త పవన్ కళ్యాణ్ ఒక కమెడియన్, ఆయన వ్యూహాలు వేస్తే మీరు తట్టుకోలేరు, ఆయన వ్యూహాలు వేస్తే మీరు తట్టుకోలేరు. వ్యూహాలు వేయడం ఆయన వదిలేయండి, ఆయన వదిలేయండి వ్యూహాలు వేయడం అంటుంటాడు. అంటే కమెడియన్ ఉంటాడు కదా, కమెడియనేనా ఎవరో కార్యకర్తను, వారి పేరు ఏదైనా అది లేదు కానీ ఫేస్బుక్లో తిరుగుతుంటాడు ఇప్పటికి వ్యూహాలు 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 వేస్తాయని. పవన్ కళ్యాణ్ కూడా అట్లే అన్నాడు, వ్యూహం నాకు వదిలేయండి, వ్యూహాలు వేస్తా అంటున్నాడు. అక్కడ దాక్కుండా విహాంగ వీక్షణం చేస్తా అన్నాడు. ఏందో నాకు అర్థం కాలే, విహాంగ వీక్షణం చేస్తాడు అంటే ఏంది మాస్టరు? విహాంగ వీక్షణం అంటే అర్థం తెలుసా? మరి ఈడ వ్యూహాలు వేస్తా అన్నాడు, విహాంగ వీక్షణం చేస్తా అన్నాడు. ఏదో ఫ్లోలో డైలాగ్ వచ్చిందని చెప్పి సినిమా షూటింగ్ నుంచి వచ్చేసినట్టున్నాడు. ఇంకా అక్కడ తాగలే. ఇంకో మాట అన్నాడే, దశాబ్ద కాలం పాటు నమ్మమని నేను చెప్పట్లే, ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు నన్ను నమ్మండి, ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు నన్ను నమ్మండి, నేను మాటిస్తున్నా మీ గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం వాటిల్లనీయను. సేమ్ డైలాగ్, నేను మీకు మాటిస్తున్నా ఈ గౌరవ మీ గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం వాటిల్లనీయను అని. ఎక్కడ విన్నట్లుంది ఈ డైలాగ్ అనిపించింది నాకు. టక్కని బాహుబలి 2 సినిమాలో ప్రభాసు అనుష్కను వాళ్ళ రాజ్యానికి పిలుచుకెళ్ళే దగ్గర అప్పుడు అంటాడు, నన్ను నమ్మండి యువరాని, నేను మాటిస్తున్నా మీ గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం వాటిల్లనీయను అని చెప్పి. గుర్తుందా? సేమ్ డైలాగ్ ఏదో చెప్పాడు ఇక్కడ. అంత సినిమా డైలాగులు. మీకు బాహుబలి 2లో ఆ డైలాగ్ గుర్తుందా? తర్వాత ఒకసారి ఆ రాజ్యానికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అనుష్కకి ఏదో ఏమంటారు అవమానం జరిగితే ఒకరి ఏళ్ళు ఇక్కడ నరికేసి చెయ్యి, మాటిచ్చానమ్మా ఆమె గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం వాటిల్లనీయనని మాటిచ్చానా అంటాడు. ఆ సేమ్ అంటే అదే డైలాగ్ చెప్తున్నాడు ఈయన కూడా. నన్ను నమ్మండి, వ్యూహం వేస్తా, నా వ్యూహాన్ని నమ్మండి, విహాంగ వీక్షణం చేస్తా, మీ గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం వాటిల్లనీయను అని. మొత్తం మీద అయితే 2 స్థానాలు ప్రకటించారు, స్థానాలు అభ్యర్థులు కాదు. మరి మొత్తం మీద పొత్తు ఉంటుందో ఊడుతుందో తెలియదు కానీ, అండ్ చంద్రబాబు పొత్తు ధర్మం పాటించలేదు అన్నారు. జనసేన కార్యకర్తలకు క్షమాపణలు కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.